రీసెంట్ స్టేట్మెంట్ కూడా మనం అందరం చూసాం కదా, టెర్రరిజం అనేది ఒక లెజిటిమేట్ వార్ అని. అంటే నాకు తెలిసి ఎవ్వరు కూడా ఏ దేశానికి చెందిన ఆర్మీ చీఫ్ కూడా ఇలాంటి స్టేట్మెంట్ అనేది ఇవ్వలేదు. దాన్ని ఒక చట్టబద్ధమైనటువంటి పోరాటంగా ఆయన అభివర్ణించడం అనేది ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ అనుకుంటా.
కరెక్ట్. వీళ్ళది స్టేట్ పాలసీ ఉన్నప్పుడు వీళ్ళకి కాన్స్టెంట్గా టెర్రరిజం అని ఉంటేనే వీళ్ళది బిజినెస్ నడుస్తుంది. వీళ్ళకి లోకల్గా కాశ్మీర్ ఇష్యూని తీసుకొని వీళ్ళు ముందు డొనేషన్ తీసుకుంటుండే, ఇప్పుడు కూడా తీసుకుంటున్నారు పాకిస్తాన్ పబ్లిక్ దగ్గర నుంచి. అక్కడున్న మన ఫైటర్స్ కోసం అని చెప్పి చాలా డబ్బులు వీళ్ళు రైజ్ చేశారు. హఫీజ్ సయీద్ కానివ్వండి, లష్కర్ తోయిబా వాళ్ళు, మిగతా వాళ్ళు, హఫీజ్ సయీద్ మీద మన పాకిస్తాన్ ఆర్మీలో ఉన్న చాలామంది ఫండ్స్ రేజ్ చేశారనమాట. ఈ ఫండ్స్ అంతా దేనికి వాడుకున్నారు? కొంత ఆర్మీ వాళ్ళు వాడుకున్నారు, కొంత టెర్రరిస్ట్ వాడుకున్నారు. ఇప్పుడేం జరుగుతుందంటే పాకిస్తాన్లో ఉన్న ఇంట్రెస్ట్ అంతా పోయింది కాశ్మీర్ మీద జనరల్ సిటిజన్స్కి. అక్కడ ఆర్మీ వాళ్ళకే ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు మీరు చూసుంటారు, వాళ్ళ ముందు పెద్ద పెద్ద ర్యాలీలను తీస్తుండే వీళ్ళు. ఓకే, ఇప్పుడు తహవూర్ రానా దానికన్నా ముందు ఎపిసోడ్ మనకు తెలుసు. ఇదంతా జరిగినప్పుడు కూడా ట్వంటీ సిక్స్ టైం ప్లానింగ్లో కూడా చాలా మటుకు వీళ్ళ వీళ్ళ సపోర్ట్ ఉండే లోకల్ నుంచి. ఇప్పుడు లోకల్ సపోర్ట్ రావట్లేదు, ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర డబ్బులు లేవు, ఆటా కోసం కొట్టుకుంటున్నారు, పెట్రోల్ కోసం కొట్టుకుంటున్నారు, వాళ్ళ కరెన్సీ డివాల్యూ అయిపోయింది మొత్తం. సో వాళ్ళు ఫెయిల్డ్ స్టేట్ అయినప్పుడు వాళ్ళని ఒక అటెన్షన్ ఎక్కడైనా పెట్టాలంటే కశ్మీర్ అని చూపించి అక్కడ నడిపించాలన్నమాట. చూడండి అక్కడ కశ్మీర్లో. కానీ మన వైపు ఏం జరుగుతుందంటే డెవలప్మెంట్ జరుగుతుంది. బారాముల్లా దాకా ట్రైన్ నడుస్తుంది, వందే భారత్ నడుస్తుంది. సో కశ్మీర్ అటువైపు కూర్చున్న వాళ్ళు ఏం చూస్తున్నారంటే ఏంట్రా అక్కడ ఎంత మంచిగా నడుస్తుంది, మన వైపు చూడు ఇది అని చెప్పేసి. పాకిస్తాన్ చైనాతో ఎందుకు టైఅప్ చేసుకున్నారంటే ఆ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులైనా పాకిస్తాన్ ఆయుధాలు కొనుక్కొని ప్లేన్లు కానివ్వండి, మిగతా యాంటీ ఎయిర్క్రాఫ్ట్ సిస్టమ్ కొనేసుకొని దాని డబ్బులు లేవు ఇవ్వడానికి. దాని బదులు వాళ్ళు ఒక మైన్ ఇచ్చేస్తారు, లేకుంటే ఒక రేర్ ఎర్త్ ప్లేస్ ఇచ్చేస్తారు, మీరు తవ్వి మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి. అది కాకుండా వాళ్ళ పోర్టు కూడా వాళ్ళకి అప్పగించేశారు మొత్తం పాకిస్తాన్లో. ఇప్పుడు చైనాకి ఏమైపోయిందంటే ఈ పర్టికులర్ ఇప్పుడు జరిగిన నాలుగు రోజులు జరిగిన యుద్ధంలో చైనా మీద దెబ్బతిన్నది చాలా పెద్ద. మొన్న మొన్న ఆర్మీ వాళ్ళ బ్రీఫింగ్ ఉండే, ఇంకో బ్రీఫింగ్ ఉండే రెండు రోజుల ముందు, దాంట్లో ఆయన చెప్పారు, సీనియర్ ఆర్మీ చీఫ్ చెప్పారు that intelligence, real time intelligence China ఇచ్చారంట. ఆలోచించండి, అంటే వాళ్ళు అక్కడ కూర్చొని ఉండే పాకిస్తాన్లో, వాళ్ళు ఎక్కడ కూర్చొని ఇంటెలిజెన్స్ ఇవ్వలేరు కదా.
బాగుంది.
అంటే వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ ఎస్టాబ్లిష్మెంట్లోనే వాళ్ళ కంట్రోల్ రూమో వాళ్ళ వార్ రూమో దేంట్లోనో వాళ్ళు కూడా ఉన్నారు చైనీస్, వాళ్ళతో పాటు తుర్కీ వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి కన్ఫర్మ్ చేశారు బ్రీఫింగ్లో
మన ఆర్మీ, అవును, స్టేట్మెంట్ ఎయిటీ పర్సెంట్ మొత్తం అంతా సపోర్ట్ అంతా పాకి చైనా నుంచి వస్తుందని తుర్కీ.
వాళ్ళ దగ్గర నుంచి, చైనా అండ్ తుర్కీ.
అవును
సో పాకిస్తాన్లో ఆర్మీ చీఫ్ ఇప్పుడు చూసారు మీరు, ఇదంతా ఓడిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఒక క్రికెట్ మ్యాచ్ పది మ్యాచ్లు ఓడిపోయిన క్యాప్టెన్కి మళ్ళీ ఒక ప్రమోషన్ ఇచ్చి ఇంకోసారి నువ్వు లైఫ్ లాంగ్ క్యాప్టెన్ అని చెప్పేసి పరిస్థితి అసీం మునీర్కి వచ్చింది, ఫీల్డ్ మార్షల్గా చేసి.
అవును
దీంట్లో రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి రాజుగారు. అక్కడ వాషింగ్టన్లో డొనాల్డ్ ట్రంప్ అక్కడ లంచ్కి పిలిచినప్పుడు షహబాజ్ షరీఫ్ను పిలవలేదు, అసీం మునీర్ పిలిచారు.
అసీం మునీర్ పిలిచారు.
అదే టైంలో సీజ్ ఫైర్ నెగోషియేట్ చేస్తున్నప్పుడు డైరెక్ట్ అసీం మునీర్తో మాట్లాడుతున్నారు. ఎవరు? వాళ్ళ డిఫెన్స్ సెక్రటరీ కానివ్వండి, వాళ్ళ వైస్ ప్రెసిడెంట్ అయితే మాట్లాడలేదు, డిఫెన్స్ సెక్రటరీ మాట్లాడారు. డైరెక్ట్ అసీం మునీర్తో మాట్లాడారు, షహబాజ్ షరీఫ్ని పక్కన పెట్టేశారు. సివిలియన్ అడ్మినిస్ట్రేషన్కి పాకిస్తాన్లో రోల్ లేదు. బిలావల్ భుట్టో ఏమని అనుకోవచ్చు, బిలావల్ భుట్టో ఒక నేను చాలా పెద్ద స్టేట్స్మెన్, నేను చాలా పెద్ద మనిషి, రేపు ప్రధానమంత్రి కూడా కావచ్చు నేనని చెప్పి ఆ ఇమేజ్ కల్టివేట్ చేశాను చేశాడు. కానీ అది మొత్తం బ్యాక్ ఫైర్ అయింది.
అవును, ఇప్పుడు తను
ఎందుకంటే పాకిస్తాన్ టెర్రరిజం లేకుండా బతకలేరు, వాళ్ళ స్టేట్ పాలసీ అది.
పులి మీద స్వారీలాగా చేస్తున్నారు వాళ్ళు.
మీరు ఒకసారి ఆ స్టేట్ పాలసీ తీసుకున్న తర్వాత you cannot back out, అయిపోయింది. మీరు చెప్పినట్టు పులి మీద ఎక్కిన కేసు అది, దిగితే తినేస్తుంది, అది ప్రాబ్లం.
అవును,
సో బేనజీర్ భుట్టో టైం నుంచి మీరు చూస్తూనే వస్తున్నారు, ఎప్పుడైనా జుల్ఫికర్ అలీ భుట్టో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడైనా అవుట్ ఆఫ్ స్టేట్ పాలసీ పోతే ఆర్మీ వాళ్ళని కట్ ఆఫ్ చేసేస్తుంది. మార్క్ my words, ఏదో ఒక రోజు బిలావల్ భుట్టో మీద కూడా ఇదే దాడి జరగబోతుంది.
అటెంప్ట్ జరగవచ్చు.
దానికి ఒక లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాడు ఆయన ముందే. ఇప్పుడు టెర్రరిస్ట్ మీద చేస్తే పాకిస్తాన్ ఆర్మీ ఏమంటారు, మేము మా మీద వచ్చి పడుతుంది కదా ఎందుకు, ఎందుకంటే ఒకరిని ఆల్రెడీ జైలు వేశారు, ఆయన ఏ రోజు పోతాడో తెలియదు, ఇమ్రాన్ ఖాన్ జైలు నుంచి బయటకు వస్తాడో అది కూడా తెలియదు.
తెలియదు.
సో అట్లాంటి పరిస్థితుల్లో బిలావల్ భుట్టో నెక్స్ట్ ఒక ఆపర్చునిటీ కోసం కూర్చున్నాడు. షహబాజ్ షరీఫ్ ఎక్కువ రోజులు ఉండడు, ఆయన పోయిన తర్వాత నేనే వస్తాను, నాకు ఉండాలంటే నాకు ఈ పాలసీ స్టేట్ పాలసీ ఇది పెట్టుకోవాలి, టెర్రరిస్ట్ని కొంచెం బ్యాక్అవుట్ చేస్తే నాకు ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రంప్ నన్ను పిలిచి ఓ బారా లంచ్కి రా డిన్నర్కి రా అని పిలుస్తారు నన్ను అనుకుంటున్నాను. కానీ జరగదు. I think it's చాలా క్లియర్, ఇది ఒక పాస్చరింగ్ అంటాం మన ఇంగ్లీష్లో. ఎందుకంటే పాకిస్తాన్ని టెర్రరిస్ట్ ఎఫ్ఏటిఎఫ్ లిస్ట్ నుంచి బయటకు తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు అక్కడ ఉన్న ఆర్మీ అండ్ యుఎస్ అడ్మినిస్ట్రేషన్.
ఇప్పుడు ఏదో హీరింగ్ ఉందంటున్నారు కదా, ఏమైనా పెడతారా?
అదే ఇప్పుడు అదే యుఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తేనే అవుతుంది ఇది, లేకుంటే అది లిస్టు తీయడమో పెట్టడం అంతా యుఎస్ డిసైడ్ చేస్తారు, వాళ్ళకి వాళ్ళకి ఓటింగ్ ఎక్కువ అక్కడ.
అవును.
సో వాళ్ళు న్యాచురల్లీ పాకిస్తాన్ చేయరు. ఎందుకంటే మొన్న కూడా ఒక C I A chief, former C I A chief మాట్లాడుతూ అమెరికన్ టెలివిజన్లో ఎవరో అడిగారు ఆయన దగ్గర క్వశ్చన్ అడిగారు రిపోర్టర్, that me Pakistan nuclear missiles, ఇప్పుడు ఇరాన్ గురించి మాట్లాడుతున్నా, పాకిస్తాన్ న్యూక్లియర్ మిసైల్స్ గురించి మీకు భయం లేదా అని అడిగారు. ఒకవైపు తాలిబాను, ఒకవైపు అల్ఖైదా, ఇంకోవైపు ఐసిస్, వీళ్ళందరూ ఉన్నారు, ఈవెన్ మన ఫోర్స్ ఉన్నారు మన బలూచిస్తాన్, వీళ్ళు ఎవరైనా వచ్చి మిసైల్స్ తీసుకెళ్ళి కొట్టుకుని తీసుకెళ్ళిపోతే మీరేం చేస్తారని అడిగారు. మళ్ళీ తీసుకొచ్చి న్యూయార్క్ మీద వాషింగ్టన్ మీద వేస్తే మీరేం చేస్తారని. ఆయన ఏం చెప్పారంటే మాకు ఏ భయం లేదు, దానికి తాళం వేసి మా కీ మా పాకిస్తాన్లో మా ఒక అమెరికన్ జనరల్ కూర్చున్నాడు, ఆయన దగ్గర ఉంటుందంట. ఆలోచించండి. సో దానికోసమే ఆ రోజు భారతదేశం బాంబింగ్ చేసినప్పుడు, మనం కైరానా హిల్స్ కొట్టినప్పుడు america ఎందుకు భయపడ్డా అంటే ఇది మా వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ, ఏమైనా అయితే మా మీద వస్తుంది ఇదంతా, దానికోసం ఎట్లా ఆపాలని చెప్పి డెస్పరేట్గా ట్రై చేశారు వాళ్ళు.
america
వెపన్స్కి వాళ్ళకి భయం లేదు, ఎందుకంటే పాకిస్తాన్ చేతిలో ఉంటే వాళ్ళకి భయం ఉంది. వాళ్ళ కమాండ్లో ఉండి వెపన్స్ ఏమైనా పేలిందనుకోండి, మొత్తం బ్లేమ్ వాళ్ళ మీద వచ్చేస్తుంది. అప్పుడు ఇదంతా బయటపడుతుంది.
అవును.
అరే the keys వీళ్ళ తాళం చే వీళ్ళ దగ్గర. నేను దీనికన్నా ముందు ఒకసారి ఒక ఆరు ఎపిసోడ్స్ ముందు నేషనల్ రౌండప్లో చెప్పాను ఈ మాట, ఇంకేదో కాంటెక్స్ట్లో చెప్పాను దట్ ఈ మొత్తం ఆపరేషన్ సింధు టైంలో పాకిస్తాన్లో అమెరికన్ జనరల్స్ ఉన్నారు, ఈ న్యూక్లియర్ మిసైల్ కేపబిలిటీ అంతా వాళ్ళ చేతిలో ఉంది.
వాళ్ళ చేతిలో ఉంది.
దానికోసం ఇజ్రాయెల్ చూడండి, పాకిస్తాన్ అసలు ఇవాళ దాకా కొట్టలేదు. కొట్టాలంటే ఇరాన్తో పాకిస్తాన్ కూడా కొట్టాలి కదా, కానీ ఎందుకు కొట్టట్లేదు?
అవును.
వాళ్ళకి యుఎస్ చెప్పారు, మీరు ఇక్కడ ముట్టకండి, మేము చూసుకుంటున్నాం, వీళ్ళందరూ నా చేతిలో ఉన్నారు, ముందు నుంచే నేనే చూసుకుంటున్నా, ఆఫ్ఘనిస్తాన్ టైం నుంచి మా మా వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వీళ్ళు ఎక్కడ ఎక్కడ తీసుకెళ్లరు, మిసైల్స్ అంతా మా కంట్రోల్లో ఉంది, మీరు భయపడకండి. సో ఇజ్రాయెల్ పక్కన పెట్టేశారు. సో ఈ బిలావల్ భుట్టో స్టేట్మెంట్ చాలా అస్సలు సీరియస్గా తీసుకోక్కర్లేదు. బహుశా రెండు రోజులు దాన్ని రిట్రాక్ట్ కూడా చేస్తారు, నేను చెప్పింది తప్పు, నేను చెప్పింది వేరే వాళ్ళు ట్విస్ట్ చేశారు అని చెప్పి కొత్త కథ వస్తుంది.
వేరే కాంటెక్స్ట్లో మాట్లాడారు.
అది వచ్చేదాకా మనం వెయిట్ చేద్దాం.
కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా మసూద్ అజర్ని గతంలో మన వాళ్ళు పట్టుకున్నారు, కాందహార్ తర్వాత రిలీజ్ చేయాల్సి వచ్చింది.
రిలీజ్ చేయాల్సి వచ్చింది,
అండ్ ఇతను కూడా హఫీజ్ సయీద్ కూడా చాలా వాటిల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, లష్కర్ తోయిబా. ఏ విధంగా అయితే మనం తహావూర్ రానాని తీసుకురాగలిగామో వీళ్ళిద్దరిని, అలాగే హాఫీ ఫసీ అని ఈ మధ్య ఒక ఖలిస్తాన్ టెర్రరిస్ట్ని కూడా తీసుకో తీసుకురావడానికి is on the way అనుకుంటా, పదిహేడో తారీఖున వస్తున్నట్టుగా ఉన్నాడు.
అది వస్తున్నాడు రెండు రోజుల్లో.
వీళ్ళిద్దరినీ తీసుకొచ్చినట్టుగా ఈ హఫీజ్ సయీద్ని, మసూద్ అజర్ని భారత్కి ఏదో ఒక రోజు తీసుకురాగలుగుతూ ఉంటారా?
ఫస్ట్ యూఎస్కి తీసుకెళ్ళాల్సి.
అక్కడికి తీసుకెళ్లాల్సి వస్తుంది. ఓకే,
సో అక్కడికి తీసుకెళ్ళి, నాకు గుర్తుంది ఇజ్రాయెల్లో ఎవరో చేసి, ఇజ్రాయెల్ అనుకుంటా, ఇట్లానే ఏదో ఇద్దరు ముగ్గురు టెర్రరిస్ట్ని ఏదో ప్లేన్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు కమర్షియల్ ఎయిర్క్రాఫ్ట్లో వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ డైవర్ట్ చేసి ల్యాండ్ చేపించి వాళ్ళిద్దరిని గుంజుకొని తీసుకెళ్ళిపోయారు. మనం కూడా అట్లా చేయాల్సి వస్తుంది ఏమన్నా.
అదే
వీళ్ళు ఎప్పుడు పాకిస్తాన్లో కూర్చోరు కదా, ఏదో ఒక రోజు అక్కడిక్కడ దిగుతారు.
అవును.
ఆఫ్ఘనిస్తాన్ వైపు మనోళ్ళే ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్కి సుపారీ ఇచ్చేస్తే అయిపోతుంది, వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి అసలు పడట్లేదు, తెహ్రీకే తాలిబాన్కి పడదు పాకిస్తాన్కి, వాళ్ళకి సూపర్. మనం దీంట్లో అంతా ఇన్వాల్వ్ కాకూడదు రాజుగారు, మనం మన చేతి క్లీన్గా పెట్టుకోవాలి, మనం చాలా మంచోళ్ళం, మనం మనం ఇట్లాంటి పనులు ఏం చేయమని చెప్పి సుపారీ ఇచ్చేస్తే వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళ మనిషి ఫోటో ఇచ్చేసి బాంబేలో చేస్తారు చూడండి సుపారీ, అట్లా ఇచ్చేస్తారు అన్నోన్ గన్మన్ లాగా వీళ్ళు కూడా కొడతారు.
అవును, అన్నోన్ గన్మెన్ లాగా అన్నోన్ గన్మెన్ లాగా ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది అంతే తప్పితే.
కానీ వీళ్ళ ప్రొటెక్షన్ మొత్తం పాకిస్తాన్ ఆర్మీ చేతిలో ఉంది.
అవును,
ఏదో చిన్న చిన్న లీడర్లు అంటే వాళ్ళు రోడ్డు మీద తిరుగుతారు, బైక్ మీద తిరుగుతారు, కార్లో తిరుగుతారు, అప్పుడు వాళ్ళని కొట్టేస్తారు. కానీ ఈయన బయటికి దిగంగానే మొత్తం ఒక పిఎం ప్రైమ్ మినిస్టర్ పోతున్నట్ల ప్రొటెక్షన్ ఆయనకు ఉంది, అంత అంతానే సెక్యూరిటీ ఆయనకు ఉందన్నమాట.
జెడ్ కేటగిరీ సెక్యూరిటీ, ఇంకా అంతకంటే వివిఐపి సెక్యూరిటీ.
భయపడతాడు, ఎందుకంటే ఇప్పుడు తెలుసు ఏ రోజు డ్రోన్ వచ్చి పడుతుందో నాకు తెలియదు తల మీద అని చెప్పేసి, అది భయం ఉందన్నమాట. సో ఆ రోజు దాకా పాకిస్తాన్ ఆర్మీ చూసుకుంటారు. బిలావల్ భుట్టో అడ్మిట్ చేసింది ఏంటంటే మా దగ్గర ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పేసి. అట్లీస్ట్ హఫీజ్ సయీద్ కేసు చెప్పాడు, మసూద్ అజరే పా ఆఫ్ఘనిస్తాన్ అన్నాడు. కానీ అట్లీస్ట్ ఓకే ఈయన ఉన్నాడు కదా, సరే మీరు ఆర్మీ చీఫ్ దగ్గర అడగండి, ఆయన ఏమంటాడు నాకు తెలియనే తెలియదు అంటాడు. షబాజ్ షరీఫ్.